ఓం గురుభ్యో నమః. ఈరోజు టాపిక్ వివాహము కొన్ని ముఖ్య బిందువులు చూద్దామండి. పన్నెండవ భావము పురుషులకు ఎడం కన్ను అండి, స్త్రీలకు కుడి కన్ను. అశు అశుభులు అశుభ గ్రహాలు కనుక పన్నెండవ ఇంట ఉంటే కనుక చెడు ఫలితాలు ఇస్తాయి. ఆకుపచ్చ కనుగుడ్లు చూడడానికి అందంగా ఉంటాయి కానీ అవి దాంపత్య జీవితానికి మంచిది కదండి. స్త్రీకైనా అబ్బాయికైనా అమ్మాయికైనా ఆకుపచ్చ గుడ్లు ఉంటే కనుక మ్యాచ్ని అవాయిడ్ చేయండి, ట్రై చేయండి. జాతకునికి కానీ జాతకురాలు కానీ పాదపు చిటికెన వేలు నేలను పూర్తి తాకాలండి. అంటే పురుషునికి ఎడమ పాదము, స్త్రీకి కుడి పాదం అండి. పొడుగైన పాదపు వేలు అదృష్టాన్ని ఇస్తాయండి. ఖాళీ బొటన వేలు కనుక పొట్టిగా ఉంటే మంచిది కాదండి. ఖాళీ బొటన వేలు నుండి రెండవ వేలు పొడుగైతే కనుక అదృష్టానికి, దాంపత్య సుఖానికి, ఆరోగ్యానికి మంచిదండి. అందుకే పెళ్లి చూపుల్లో అమ్మాయిలను నడిచిపించమంటారు చూడండి, అందుకే అనమాట. స్త్రీలు వేగంగా నడిస్తే అరిష్టం అండి. కొంతమంది ద్వి స్వభావ లగ్న జాతకులకు రెండు వివాహాలయ్యే అవకాశం ఉంటుందండి. ధనులగ్న జాతకునికి ఏడులో కానీ పన్నెండులో కానీ రాహు ఉంటే వివాహ వివాహంలో కలతలు రావచ్చు. ధనులగ్న జాతకుని తొలి ప్రేమను లేదా విఫలమైన నిశ్చితార్థాన్ని మరవలేరు. వీరికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ, దాంపత్య సుఖం తక్కువ. కుజదోషం కూడా పరిశీలించాలంటే మ్యాచింగ్ చేసేప్పుడు, హరస్కోప్ మ్యాచింగ్ చేసేప్పుడు కుజుడు లగ్నం నుండి ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఏంటో ఉంటే కనుక కుజదోషం ఉంటుంది. కానీ దానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి, అవి కూడా పరిశీలించండి. లగ్నాత్ సప్తమంలో చాలా పాపగ్రహాలు ఉంటే మంచిది కాదు. శుక్రుడు, రాహు, కేతు, మంగళ మంగళ కుజగ్రహాలు సప్తమంలో ఉంటే మంచిది కాదండి. రాహు సప్తమంలో ఉంటే కులాంతర వివాహం కానీ మతాంతర వివాహం కానీ లేదా భాగస్వామి జాతకుని మోసం చేయవచ్చండి. సూర్యచంద్రులు కనుక సప్తమంలో కానీ లేదా ఒకటి ఏడు అక్షరంలో ఉంటే కనుక ఇద్దరు దంపతులు ఒకరు వృద్ధిలోకి వస్తారు, ఒకరు త్యాగం చేస్తారండి. శని కుజ లేదా కుజరాహు సంబంధం ఉంటే వివాహ సంబంధంలో వేధింపులు ఉంటాయండి. కేతు కుజ, శని రాహు, శని కేతు సప్తమంలో ఉంటే పిశాచయోగం ఇస్తుందండి. జాతక పొంతనంలో ఇద్దరి మధ్యన ఇద్దరికి అంటే అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి ఇంకా నాడి మధ్య నాడి అయితే కనుక అశుభం అండి. రాహు కానీ కేతు కానీ పంచమంలో ఉంటాయి. భాగస్వామి జాతకంలో గురువు లగ్నంలో కానీ మూడులో కానీ పదకొండులో కానీ ఉండాలండి. అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది.
కుజ రాహు కుజ కేతు సంబంధంలో సప్తమంలో ఉంటే ఆస్తి వివాదాలు వస్తాయి. శని సప్తమంలో ఉంటే పగలు విరోధం, రాత్రి స్నేహం ఇస్తుందండి. గురు సప్తమంలో ఉంటే ఉన్నా సరే లేదా దృష్టి ఉన్నా సరే భాగస్వామి ఆధ్యాత్మిక భావం గలవాడు అవుతాడు. సూర్యుడు సప్తమంలో ఉన్న సప్తమ దృష్టి సప్త ఏడవ ఇంట ఉన్నా కానీ భాగస్వామి అహంభావి అహంభావి అవుతాడండి. నీచ సూర్య స్త్రీకి మంచిది కాదండి, అశుభం. లగ్నాత్ తులరాశి ఆరో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట కానీ పన్నెండో ఇంట కానీ పడితే కనుక స్త్రీకి అశుభం అండి. నీచ గురుడు కనుక లగ్నంలో ఉంటే కనుక జాతకుడు అహంభావి అవుతాడు. సప్తమ శుక్రుడు శుక్రుడు పురుషునికి అశుభం అండి. సప్తమ శుక్రచంద్రులు పురుషునికి బహు వివాహాలు అవుతాయండి. రాహు పన్నెండులో ఉంటే వివాహేతర సంబంధాలు ఉంటాయండి. భాగస్వామి జాతకంలో శుక్రుడు కనుక పన్నెండో ఇంట్లో ఉంటే కనుక అది బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. గురు చంద్ర గురు రాహుతో పన్నెండులో ఉంటే అశుభం అండి. పన్నెండులో కనుక శుక్రుడు ఉంటే కనుక శుభం. జనరల్గా శుక్రుడు పన్నెండులో ఇంటి ఉంటే శుభం అండి, చాలా సుఖాలు ఇస్తాడు అందరికీ. సప్తమాధిపతి దుస్థానంలో దుస్థానంలో ఉంటే అశుభం అండి. ఇంకా ఆరులో ఉంటే కోర్టు కేసులు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎనిమిదిలో ఉంటే భార్యతో భార్య ఆస్తి వస్తుంది కానీ చాలా మానసిక సమస్యలు ఉంటాయి. పన్నెండులో ఉంటే భాగస్వామి అల్పాయువు కావచ్చు. సప్తమాధిపతి పన్నెండులో ఉంటే కనుక విదేశీ భాగస్వామి కావచ్చు, లేదా వివాహేతర సంబంధాలు కూడా ఉండొచ్చండి. సూర్యుడు కానీ కుజుడు కానీ రాహు కానీ సప్తమంలో ఉన్న భాగస్వామి జాతకంలో గురుడు మూడు లగ్నంలో కానీ మూడులో కానీ పదకొండులో ఉండాలండి, అది బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. సప్తమాధిపతి రాహు కేతు నక్షత్రాల నుండి ఆరు ఎనిమిది ఇంట ఉంటే విడాకులు వస్తాయండి. సప్తమాధిపతి కుజునితో ఉంటే శారీరక ఉత్పీడనం ఉంటుందండి. సప్తమంలో చాలా గ్రహాలు ఉంటే చాలా సంబంధాలు నిశ్చితార్థ భంగం కావచ్చు, మ్యారేజ్ సెటిల్ అయ్యే క్యాన్సిలేషన్ చాలా ఉంటాయండి. సప్తమాధిపతి నీచం అయితే కనుక జీవిత భాగస్వామికి జీవి జీవిత భాగస్వామి చేతిలో అవమానం అండి. వక్ర శుక్ర వక్ర గురు అస్తంగత సప్తమాధిపతి ఉంటే కనుక మనస్పర్ధలు ఉంటాయండి. అష్టమ రాహు స్త్రీలకు మంచిది కాదండి. వివాహానికి ముందు కుంభ వివాహం చేస్తే మంచిది. గురు రాహు గురు శని యుతి కనుక సంతాన సుఖం తగ్గిస్తుందండి.
లగ్నాధిపతి కానీ కుజుడు కానీ రెండో ఇంట్లో ఉంటే కనుక భాగస్వామి అల్పాయుష్కులై ఉంటారండి. నవాంశ లగ్నాధిపతి దుస్థానం ఉంటే మనస్పర్ధలు. శుక్రుడు మూడో ఇంట్లో ఉంటే కనుక ఇతరులు వచ్చి కోరి వలసి వరిస్తారండి. శుక్ర కుజులు కనుక మూడో ఇంట్లో ఉంటే మనస్పర్ధలు వస్తాయండి. రాహు లేదా కుజులు రెండవ ఇంట్లో ఉంటే లక్ష్యం మహామృత్యుంజయ మంత్రం జపం చేయాలండి. రాహు కుజులు అష్టమంలో ఉంటే స్త్రీలకు వివాహానికి ముందు కుంభ వివాహం చేయాలి. గురువు కనుక లగ్నంలో కానీ మూడులో కానీ ఏడులో కానీ పదకొండులో ఉంటే దోషం తగ్గుతుంది. సప్తమాధిపతి సప్తమంలో కానీ లగ్నాధిపతి సప్తమాధిపతి సంబంధం ఉంటే మంచిదండి. రెండు జాతకాలు పరిశీలించినప్పుడు జాతకం ఒకటిలో చంద్రుడు శుక్రుడు ఉంటే జాతకం రెండులో అదే రాశులకు సంబంధించి చంద్రుడు శుక్రుడు ఉంటే శుభం అండి. ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను నేను నెక్స్ట్ దాంట్లో. మొదటి జాతకంలో రాహు ఉన్న రాశిలో రెండో జాతకంలో శుక్రుడు ఉన్న దోషం పోతుంది. ఇక్కడ చూడండి, మనం ధనులో రాహు ఉంది, ఇక్కడ శుక్రుడు ఉంటే కనుక దోషం పోతుంది మీకు. రెండో చార్ట్లో చూస్తే శుక్రుడు ఉన్నాడు అదే స్థానంలో, సో దోషం పోతుంది మీకు. మొదటి జాతకంలో సూర్యుడు ఉన్న రాశి ఉన్న రాశిలో రెండో జాతకంలో చంద్రుడు ఉంటే అమృతయోగం. మొదటి జాతకంలో సూర్యుడు మీనాలో ఉన్నాడు, చంద్రుడు ఇక్కడ మీనాలో ఉన్నాడు రెండో జాతకంలో, అందుకోసం శుభం అండి. మొదటి జాతకంలో చంద్రుడు ఉన్న రాశిలో రెండో జాతకంలో సూర్యుడు ఉన్న మంచిది. ఇక్కడ మొదటి జాతకంలో చంద్రుడు ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇక్కడ చూడండి సూర్యుడు రెండో జాతకంలో సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. సో ఈ ఇవన్నీ బ్యాలెన్స్ అవుట్ అవుతాయి అన్నమాట దోషాలు. అందుకే పెళ్లి చేసేటప్పుడు ఇవన్నీ మ్యాచ్ చేసుకుంటే దోషాలు ఉంటే వెళ్ళిపోతాయి. ఇద్దరు జాతకంలో కనుక రాహు నాలుగో ఇంట ఉంటే కనుక వృద్ధాప్యంలో బాధలు, వాస్తు దోషాలు ఉంటాయి. పుత్రకారక గురువు కనుక ఆరో ఇంట కానీ ఎనిమిదో ఇంట కానీ పన్నెండులో ఉంటే కనుక బలహీనం. పంచమాధిపతి మేషం, మిథునం, సింహ, కన్య రాశులలో కానీ స్త్రీ ఉంటే కనుక పూర్తిగా అమ్మాయిలు కానీ లేదా అబ్బాయిలు కానీ పుడతారు. అంటే ఇద్దరు రెండు లింగాలు పుట్టారు అన్నమాట. జన్మ జన్మ జననం కలగ సంతానం కలగదు. అయితే పూర్తిగా స్త్రీలు అమ్మాయిలైనా పుట్టాలి లేదా పూర్తిగా అబ్బాయిలైనా పుడతారు. పంచమాధిపతి వృషభ, తుల, మకర, కుంభాలలో ఉంటే అల్ప సంతానం కలుగుతుందండి.
ఇరువురి పంచమంలో గురుడు ఉంటే సంతాన సమస్యలు ఉంటాయండి. పంచమాధిపతి కనుక జలరాశిలో ఉంటే అంటే సంత బహుసంతానం కలుగుతుందండి. Thank you.